శుక్రుడితో మూడు రాజయోగాలు. ఈ రాసులకు అఖండ ధనయోగం. ఈ నెల పంతొమ్మిదిన శుక్రుడు మేష రాశి నుంచి వృషభ రాశిలోకి ప్రవేశిస్తాడు. అప్పటికే ఆ రాశిలో గురుడు, సూర్యుడు సంచారం చేస్తుంటారు. సూర్యుడు, గురుడు కలిసి ఆదిత్య యోగం, శుక్రుడు, గురువు కలిసి గజలక్ష్మి రాజయోగం, శుక్రుడు, సూర్యుడు కలిసి శుక్రాదిత్య రాజయోగం ఏర్పరుస్తారు. ఏకకాలంలో ఇలా మూడు రాజయోగాలు ఏర్పడుతుండటంతో కొన్ని రాసుల వారికి అపరిమితమైన ప్రయోజనాలు కలగనున్నాయి. కెరీర్లో ఎదగడానికి అనేక అవకాశాలను కల్పిస్తాయి. జీవితంలో సుఖ సంతోషాలు, సౌభాగ్యాలు కలుగుతాయి. మేష రాశి కొత్త ఉద్యోగ అవకాశాలు వస్తాయి. వ్యక్తిగత జీవితంలో శాంతి, ఆనందం కలుగుతాయి. ఆదాయం పెరుగుతుంది. మాట తీరు, ప్రవర్తనతో అందరినీ ఆకర్షిస్తారు. సమాజంలో అందరి చేత ప్రశంసలు అందుకుంటారు. జీవిత భాగస్వామి నుంచి సంపూర్ణ మద్దతు లభిస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగం వరిస్తుంది. వీరికి మంచి ప్యాకేజీ దక్కుతుంది. వృషభరాశి వ్యాపారస్తులకు భారీ లాభాలున్నాయి. కొత్త ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. కెరీర్లో మీ పనితీరు చాలా బాగుంటుంది. పెళ్లి కాని వారికి పెళ్లి కుదురుతుంది. కన్యా రాశి ఆర్థికంగా బలపడతారు. సంపద పెరుగుతుంది. పాత పెట్టుబడుల నుంచి లాభాలుంటాయి. జీవితంలో సంతోషం, వృత్తిలో కొత్త విజయాలు సాధిస్తారు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం లభించనుంది. ధనుస్సు రాశి ఈ రాశివారికి అన్ని శుభ ఫలితాలే. జీవితంలో పురోభివృద్ధికి మార్గం సుగమం అవుతుంది. వృత్తి జీవితంలో చేసే పనులు ఫలితాలను ఇస్తాయి. ఇంట్లో ధార్మిక కార్యక్రమాలు జరుపుతారు. ఆర్థికంగా పరిస్థితి బాగుంటుంది. భాగస్వామ్యంతో వ్యాపారం చేస్తున్న వారికి లాభాలున్నాయి. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.